మన ప్రభువును లోకరక్షకుడిని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఈ వేదన, ఈ బాధ, ఈ శోధన తట్టుకోలేకపోతున్నాను ప్రభు అని కృంగిపోయి ఏడుస్తూ కూర్చున్నావా? అయితే దేవుని యొద్ద నుంచి నీకు ఒక శుభవార్త. నువ్వు ఉన్న చాటునే మోకాళ్ళు వేసి ప్రార్థించు. యేసయ్య అంటున్నారు, నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనం నుంచి నీతో సూటిగా మాట్లాడుతూ ఆయన నిన్ను ధైర్యపరుస్తూ ఈ మాట అంటున్నారు. నువ్వు ఉన్న చోట మోకాళ్ళేసి ప్రార్థించు. నీ బాధ, నీ వేదన, నీ కన్నీటి ద్వారా, ఇదిగో ప్రార్థన ద్వారా నాకు తెలియచేయి. నేనే నీ యొద్దకు వచ్చి నీ మొరను విని నేను నిన్ను ఆశీర్వదిస్తానని యేసయ్య మాట్లాడుతున్నారు. అటు రీతిగా నీ ప్రార్థన బట్టి, నీ విశ్వాసమును బట్టి, నీ మోకరింపును బట్టి, నీ వేదన, నీ శోధనను బట్టి యేసయ్య నీ దగ్గరకు వచ్చి నేరుగా నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. నీ మీద ఆయన కృప నిలుపును గాక. ఈ వాగ్దానము నీ మీద నెరవేరును గాక. ఆమేన్. God bless you all.